ఏం కొంటారు అక్కడకి రండి విను చూడండి లోపల ఉన్నారు కదా స్టేషన్ తీసుకుంటారా అపండి తియండి సాయిరెడ్డి చెప్తాను ఎవరు చెప్తే అవును మీ ఎమ్మెల్యే చెప్తే ఇక్కడ ను ముత్తాయిని ఏం కేసు ఓ

ఇది మాత్రం పద్ధతి కాదు ముందుకు వెళ్తే మాత్రం మా జరిగితే మాత్రం తీసుకెళ్లాల్సిందే జరగండి గుర్తు పెట్టుకోండి మేడం కేసులో ముద్దాయని చెప్పి చెప్తాను મેડમ ડોરો પંજેને ડોરો પંજેને મે વેલી પાતો એમ કેસ આયા એમ કેસ

మీ దగ్గర లేరు కదా చూపించండి చూపించండి అవునండి ముద్దాయి లేరు అంటున్నారు కదా చూపించండి మీరు కాదు మేడం మీరు కాదు మేడం మాకు కావాల్సిన మీరు కాదండి మడమ్ మీరు నేను మీరు సపోర్ట్ మా మా చెప్పండి మీరు వెళ్ళిపోతాం చూపించండి నా మీరు పాడేది నేను వట్లేదు మడమ్ కేసులో ఉన్నప్పుడు లోపల పెట్టుకు తింటున్నారు మీరు ఏ కేసు లేదు

ఏదైనా దౌర్జన్యం చేయట్లేదు మీరే చేస్తున్నారు మీరు వాడిని తీసుకొని వచ్చినప్పుడు మీరు మా కోఆపరేట్ చేయాల్సిందే లేనప్పుడు ఏమో వదిలేస్తావు మాకే పని అతనితో మాకు అవసరం లేదు పద్ధతి లేదు ఎన్నిసార్లు చెబుతారు పద్ధతులు